మోటార్ సైకిల్ పోతుంటే అబ్జర్వ్ చేస్తాం, ఆ మోటార్ సైకిల్ నెంబర్ ఏంది, పోయే వ్యక్తి ఎవరు, వాడు దొంగ మంచోడా, ఇటు ఎందుకు పోతాడు ఇతను, అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. మాకేమైనా డౌట్ వస్తే తక్కువ ఆపి నీ డాక్యుమెంట్స్ అయ్యి ఎటు పోతున్నావు ఎందుకు పోతున్నావు అడుగుతుంటాం. అదే కామన్ పీపుల్ అయితే ఏమనుకుంటారు, వాళ్ళ దారి వాళ్ళు పోతారు, వీళ్ళ దారి వీళ్ళు పోతారు కదా. అక్కడ ఏం బ్యాడ్ జరుగుద్దో మేము అబ్జర్వ్ చేసి సమాజంలో ఉన్న బ్యాడ్ గురించి మీకు తెలియజేయటం. ఎందుకు చెప్పాలి మీకు బ్యాడ్ గురించి? మీరు దానికి విక్టిమ్స్ కావద్దు, మీరు రేపు దానికి బాధితులు కావద్దు. మీరు సమాజంలో ఆ మోటార్ సైకిల్ మీద పోయేటోళ్ళు మీరు మంచోడే అనుకుంటారు, కానీ ఆ మోటార్ సైకిల్ మీద పోయేటోడు దొంగ ఉండొచ్చు, లేదా మీ మెడలో ఉన్న గొలుసు గుంజకపోవచ్చు వాడు, లేదా యాక్సి వాడు ర్యాష్ డ్రైవింగ్ చేస్తాడు, ఎదురుగా వచ్చేటోళ్ళని డాష్ ఇచ్చి యాక్సిడెంట్ చేసి ఇంజురీ చేయొచ్చు. ఇవన్నీ కూడా మేము మీకు చెప్తా ఉంటే ఏం చేస్తారు, అట్లే మోటార్ సైకిల్ పోతే మీరు కూడా అబ్జర్వ్ చేస్తారు, ఆహా వీడు ఏమైనా బ్యాడ్ చేసే అవకాశం ఉంటుందా అని మీరు అబ్జర్వ్ చేసి వాళ్ళ బారిన పడకుండా ఉంటారు. అందుకే ఈ అవేర్నెస్ కార్యక్రమాలు. ఓ అర్థమైందమ్మా అట్లా. కాబట్టి ఇప్పుడు ఈ షీటింగ్ గురించి చెప్పారు బ్రీఫ్గా, మళ్ళీ తర్వాత ఇండివిజువల్గా మాట్లాడేదమ్మా మీతో, మళ్ళీ అందరితోటి ఇండివిజువల్గా మాట్లాడతారు. మీకు ఏ ఇబ్బంది అనిపించినా కానీ చెప్పండి మేడం, ఓకేనా? గుడ్ టచ్ బ్యాడ్ టచ్ బయట సమాజంలో అన్నీ బాగున్నాయి చెప్పాను. తర్వాత మీకు మొబైల్ ఫోన్ యాక్సెస్ ఉందా మేడం? మొబైల్ ఫోన్ ఉందా? వాడుతున్నారా ఇంటికి పోయినప్పుడు?